హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఘాతాంకాలు లేదా exponents గురించి మరిన్ని విషయాలు నేర్చుకుందామా? 5 పవర్ 3 వాల్యూని కనుక్కోండి. ఇది మనకి ఇచ్చిన ప్రశ్న. 5 పవర్ 3 అంటే 5 ఇంటూ 3 కాదు. ఇది చాలా ముఖ్యమైన విషయం, గుర్తుపెట్టుకోండి. 5 పవర్ 3 అంటే 5 ఇంటూ 3 రెండు వేరు వేరు, సమానం కావు. అర్థమైందా? 5 పవర్ 3 అంటే అర్థం 5ను 5 చే 3 సార్లు గుణించడం అని అర్థం. ఓకేనా? అంటే 5 cube equal to 5 into 5 into 5. అలాగే 5 ఇంటూ 3 అంటే 5 ప్లస్ 5 ప్లస్ 5 అవుతుంది. 5 into 3 equal to 5 plus 5 plus 5. 5 power 3 అంటే 5ను 5 చే 3 సార్లు గుణించడం. అదే 5 ఇంటూ 3 అంటే 5ను 3 సార్లు కూడడం లేదా కలపడం. 5 ఇంటూ 3 ఈక్వల్ టు 15 అవుతుంది. అదే 5 క్యూబ్ అంటే 5 ఇంటూ 5 ఇంటూ 5 అంటే ఎంత అవుతుంది చెప్పండి? మీకు తెలుసు కదా, 5 ఇంటూ 5 ఇంటూ 5 ఎంత? 125 అవుతుంది. మీకు అర్థమైంది కదా 5 పవర్ 3 మరియు 5 ఇంటూ 3కి గల డిఫరెన్స్.